గత నాలుగైదు సంవత్సరాల నుండి ఆంధ్రప్రదేశ్లో రెండు వందలకు పైగా దేవాలయాల్ని కూలగొట్టారు, దేవీ దేవతల విగ్రహాలని ధ్వంసం చేశారు. అలాగే అంతర్వేదిలో రథాన్ని తగలబెట్టారు, రామతీర్థంలో రాముడు తల తీసేశారు. ఎవరో కూడా రోడ్ల మీదకి వచ్చి విధ్వంసాలు సృష్టించలేదు. అలాగే ఏ అన్య మతస్థుల్ని ఎవరిని కూడా దోషం చేయలేదు. అలాగే అన్ని మత ప్రార్థనా మందిరాల మీద ఎవరో కూడా దాడులు చేయలేదు, ఎటువంటి విధ్వంసాలు సృష్టించలేదు. కాకినాడలో ఆంజనేయ స్వామి విగ్రహం మీద పెట్రోల్ పోశారు. రాజమండ్రిలో వినాయకుడి విగ్రహాన్ని గుడిని కూలగొట్టారు. పిఠాపురంలో అనేక విగ్రహాలని ధ్వంసం చేశారు. కానీ ఏ రోజు కూడా హిందువులు రోడ్ల మీదకి రావడం, ధ్వంసాలు చేయడం ఇటువంటి ఇప్పటికీ కూడా ప్రభుత్వం వాళ్ళ ఇటువంటి పనులు చేసిన వాళ్ళు ఎవరిని కూడా పట్టుకోలేదు. ఎవరో అతను పట్టుకుంటే వాళ్ళ పిచ్చోళ్ళని వాళ్ళ ముద్ర వేసేసింది. సరే, ఈ విషయం పక్కన పెడితే ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే తుని సైడు వాళ్ళు అన్ని మత అన్ని మతానికి సంబంధించిన వాళ్ళు గుళ్ళ దగ్గర అన్ని మత చిహ్నాలకు సంబంధించినవి వాళ్ళు పెయింట్ స్ప్రే బాటిల్ ఉంటుంది, దాని మీద అన్ని మత స్లోగన్స్ రాయడం వాళ్ళు నైట్ టైం మొదలు పెట్టారంట. అయితే ఈ విషయం అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారు వాళ్ళ ముగ్గురిని కూడా పట్టుకున్నారు. అయితే ఎస్పీ గారు కాన్ఫరెన్స్ చెప్పి విషయం చెప్పారు, ఒకసారి వినండి.
అందరికీ నమస్కారం. మనకి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఆ, Tekkali sub division ఆ, Jalumuru police station limits లో last month twenty ninth night thirty eighth morning ఆ టైంలో జరిగిన ఒక అఫెన్స్ కి సంబంధించి crime number fifty six by twenty twenty five. ఇది అక్కడ లోకల్ గా హిందూ టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ఒక క్రిస్టియన్ స్లోగన్స్ ఏవైతే రాశారో ఆ కేసుకి సంబంధించి డీటెయిల్స్ చెప్పడం కోసం ఈరోజు ఇక్కడికి వచ్చాము. మనకి ఆ రోజు టోటల్ గా ఫోర్ టెంపుల్స్ లో ఆ యలమంచిలి విలేజ్ దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ కావచ్చు, ఆ అసిరితల్లి టెంపుల్ కావచ్చు, ఆ తర్వాత మనకి ఆ కామేశ్వర స్వామి టెంపుల్ ఏదైతే ఉందో ఈ టెంపుల్స్ లో రాసిన స్లోగన్స్ కి సంబంధించి ఆ, ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో మనకు టోటల్ తొమ్మిది టీమ్స్, తొమ్మిది పోలీస్ టీమ్స్ ను ఫామ్ చేసిన తర్వాత అలాంగ్ విత్ మనకి టెక్నికల్ టీమ్స్ తోటి ఫామ్ చేసిన తర్వాత దీనికి సంబంధించి టోటల్ గా ముగ్గురు వ్యక్తుల్ని ఈ రోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఒకరు మామిడి అజయ్, ఈయన ఒక container driver and bike mechanic గా పనిచేస్తారు. ఆ, వీళ్ళ విలేజ్ వచ్చి జే అన్నవరం విలేజ్, ఏలేశ్వరం మండలం, కాకినాడ డిస్ట్రిక్ట్ ఇతనిది. సెకండ్ పాగోటి ఈశ్వర్రావు, ఈయన ఆటో డ్రైవర్ గా పనిచేస్తారు. ఆ, ఈయనది వచ్చి బుడితి విలేజ్, సారవకోట మండల్, బుడితి విలేజ్ ఈయనది. తర్వాత చండాక దేముడు నాయుడు అలియాస్ జాన్ పీటర్. సో ఈయన అక్కడ పాస్టర్ గా పనిచేస్తారు. ఆ బుడితి విలేజ్ చర్చ్ ఏదైతే ఉందో ఆ చర్చ్ లో పాస్టర్ గా వర్క్ చేస్తారు. ఈయన సొంత విలేజ్ వచ్చేసి మనకి ఆ, చీడికాడ మండల్, అనకాపల్లి డిస్ట్రిక్ట్ ఇది. ఇక్కడికి వచ్చి ఆయన పాస్టర్ గా పని చేస్తున్నారు. సో ఇందులో మనకి సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ చూసినప్పుడు మీకు ఫర్దర్ గా మనకు టెక్నికల్ ఎవిడెన్సెస్ కూడా అన్ని చూపెడతాము. సో మనకి ట్వంటీ నైన్త్ నైట్ అఫెన్స్ జరిగినట్టు తెలుస్తోంది. నైన్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ మధ్యలో ఈ టెంపుల్స్ మధ్య ఈ టెంపుల్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు రాసినట్లు తెలుస్తోంది. మనకి ఏదైతే బైక్స్ కి స్ప్రే ఏదైతే ఉంటుందో ఆ స్ప్రే తీసుకొని దాంతో ఆ వర్డ్
ట్వంటీ నైన్ అంటే మార్చి నెల జరిగిపోయిన నెల. అయితే బైక్ స్ప్రే స్ప్రే చూడండి,
అన్ని రాయడం జరిగింది. సో మనకి మీకు అక్కడ పెట్టిన మ్యాప్ కూడా చూస్తే మనకు ఓవరాల్ గా ఏంటంటే వీళ్ళు బుడితి దగ్గర చర్చ్ ఏదైతే ఉందో ఆ చర్చ్ దగ్గర నైట్ నైన్ ఫార్టీ ఫైవ్ కి nine forty one nine forty five మధ్యలో ముగ్గురు కలుస్తారు అక్కడ. అక్కడ నుంచి ఒక బొలెరో వెహికల్లో వాళ్ళు బయలుదేరి అక్కడ నుంచి మనకి బుడితి అడ్డ రోడ్డుకు వెళ్ళి అటు నుంచి ఫస్ట్ కామేశ్వర స్వామి టెంపుల్ రూట్ ఏదైతే ఉందో అక్కడ నుంచి వెళ్ళి గొట్టివాడ విలేజ్కి వెళ్తారు. గొట్టివాడ విలేజ్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఆ టెంపుల్ లోపలికి వెళ్ళి రాయడం అనేది జరుగుతుంది. అక్కడ నుంచి మళ్ళీ బుడితి అడ్డ రోడ్డుకు వచ్చేసి అటు నుంచి మనకు కొమ్మనాపల్లి జంక్షన్ రూట్ వైపు వెళ్ళి విలేజ్ లోపల ఈ ఆంజనేయ స్వామి టెంపుల్, అసిరితల్లి టెంపుల్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా అక్కడ కూడా వాళ్ళ స్లోగన్స్ రాయడం అనేది జరుగుతుంది. సో మనకి దీనికి సంబంధించి టోటల్ గా ఒకసారి ఆ ఎవిడెన్సెస్ పెట్టచ్చు, అది అది ప్లే చేయండి. సో దీనికి సంబంధించి ఓవరాల్ గా మనం టెక్నికల్ గా అనాలిసిస్ చేసినప్పుడు బోత్ సీసీటీవీస్ కావచ్చు, అరౌండ్ మనం ఒక అరవై ఐదు వరకు సీసీటీవీస్ ఎగ్జామిన్ చేసి దాని ప్రకారం ఫైనల్ గా మనకి ఎక్కడైతే క్లూస్ వచ్చాయో సీసీటీవీ ఫుటేజ్ మీకు చూపించడం జరుగుతుంది. దాంతో పాటుగా మనకి సిడిఆర్ అనాలిసిస్, ఐపీడిఆర్ అనాలిసిస్ కావచ్చు, ఈ వాట్సాప్ కాల్స్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటి అనాలిసిస్ కావచ్చు, తర్వాత వాళ్ళ టైం లైన్ గూగుల్లో టైం లైన్ వస్తుంది మనకు, ఎక్కడ ట్రావెల్ చేస్తున్నాం ఏంటనేది ఆ అనాలిసిస్ చేయడం కావచ్చు. తర్వాత ఈయన అజయ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గరికి ఫిజికల్ గా వెళ్ళి చెక్ చే వాళ్ళ ఇంటి దగ్గరికి ఫిజికల్ గా వెళ్ళి చెక్ చేసినప్పుడు అక్కడ దొరికిన ఎవిడెన్సెస్ కావచ్చు. ఆ తర్వాత ఇక్కడ మనకి ఈశ్వరరావు వాళ్ళ ఇంటి దగ్గర సీజ్ చేసిన డైరీ కావచ్చు, వీటన్నిటి కూడా మనకు అక్కడ ఉన్నాయి. సో ఫస్ట్ ఆ సీసీటీవీస్ పెట్టండి. So first C C first C C T V footage చూసినప్పుడు లైట్స్ ఆఫ్ కావచ్చు. వీళ్ళు ఈ ఇద్దరు వ్యక్తులు అజయ్ ప్లస్ ఈశ్వరరావు వీళ్ళిద్దరు ఎవరైతే ఉన్నారో ఈ ఇద్దరు వ్యక్తులు పాస్టర్ ఎవరైతే ఉన్నారో జాన్ పీటర్ అన్న పాస్టర్ ప్రోద్బలంతో ఇది చేసినట్లు జరుగుతుంది. సో దీని మోటివ్ ఏంటంటే మనకి యలమంచిలి యలమంచిలి ఆ చుట్టుపక్కల విలేజెస్ కి సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ బాగా రన్ అవుతున్న చర్చ్ ఒకటి, బుడితి దగ్గర ఉన్న చర్చ్ ఒకటి. రీసెంట్ గా ఏంటంటే యలమంచిలి
ఇది క్లియర్గా వినండి. అది ఒకసారి ఎల్లమంచిలి దగ్గర అంటండి,
విలేజ్ అవుట్స్కర్ట్స్ లో ఒక కొత్త చర్చిని కన్స్ట్రక్షన్ చేయడానికి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఇంకొక పాస్టర్
ఎల్లమంచిలి విలేజ్ అవుట్స్కట్స్లో కొత్త చర్చిని ఏర్పాటు చేసుకుంటున్నారంటండి, దాని గురించి వినండి.
ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. సో ఎప్పుడైతే వాళ్ళు ప్లాన్ చేసుకున్నారో ఈ ఇక్కడ బుడితి చర్చికి రావాల్సిన మన భక్తులు మన క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రావడం తగ్గిపోతుంది అన్న వర్షన్ తోటి ఈ ప్రాబ్లమ్ ని ఇట్లా క్రియేట్ చేస్తే విలేజర్స్ ఆటోమేటిక్ గా కొత్త చర్చిని కట్టడానికి అపోజ్ చేస్తారు కాబట్టి సో ఈ పాస్టర్ అన్న వాళ్ళు ఈ ఆలోచన చేసి ఆ టెంపుల్లో దీన్ని రాపిస్తే లోకల్ విలేజర్స్ ఎవరైతే ఉన్నారో చర్చికి అపోజ్ చేయడం జరుగుతుందన్న ఒక ఆలోచనతోటి వీళ్ళు చేసినట్లు మనకి క్లియర్ గా తెలుస్తుంది ఇది. సో దీనికి సంబంధించి కూడా అగైన్ ఇంకొక ఎవిడెన్స్ ఏంటంటే ఆ ఎంటైర్ రూట్ మనకి విలేజ్ ఎంట్రన్స్ రూట్ ఏదైతే ఉందో చాలా ఎలక్ట్రిక్ పోల్స్ ఉన్నాయి.
ఓన్లీ చర్చ్ ల్యాండ్ అని వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అక్కడ చర్చ్ కడతారన్నది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. బట్ చర్చ్ కట్టాలన్న ఆలోచన ఏ ల్యాండ్ దగ్గర అయితే చేస్తున్నారు, కేవలం ఆ ల్యాండ్ దగ్గర ఉన్న ఎలక్ట్రిక్ పోల్ మాత్రమే మనకు ఆ ప్లస్ సింబల్, ఆ క్రాస్ సింబల్ వేయడం అనేది జరుగుతుంది. వీళ్ళు సేయింగ్ that మేము ఇక్కడ చర్చి కట్టాలనుకుంటున్నారు, వాళ్ళే వచ్చి ఇక్కడ రాశారు. సో that ఆ విషయాన్ని పబ్లిక్ మన విలేజర్స్ అలా అర్థం చేసుకుంటే ఆ లోకల్ పాస్టర్ ఎవరైతే ఉన్నారో, శంకర్రావు అని చెప్పి ఎవరైతే ఉన్నారో ఆయనను అపోజ్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల అప్పుడు చర్చి కన్స్ట్రక్షన్ ఆగిపోతే అప్పుడు ఈ బుడితి పాస్టర్ ఎవరన్నా ఎవరైతే ఉన్నారో ఆయనకు అది అడ్వాంటేజ్ ఉంటుందన్న ఆలోచనతో ఇది చేసినట్లు మనకి క్లియర్ గా ఇది తెలుస్తుంది. సో టోటల్ గా మనకి ఇది చూసినప్పుడు ఇన్సిడెంట్స్ ఇన్సిడెంట్ చేయడానికి ముందు కావచ్చు, ఇన్సిడెంట్ చేస్తున్న టైం కావచ్చు, అండ్ ఇన్సిడెంట్ చేసిన తర్వాత next one week ten days ఇప్పుడు మనకి ఏదైతే టైం ఉందో ఈ టైం లైన్ లో వీళ్ళ వీళ్ళు చేసిన యాక్టివిటీస్ అన్ని అబ్జర్వ్ చేసినప్పుడు ఈ ముగ్గురు వ్యక్తులు ఇంటెన్షనల్ గా కావాలని చెప్పి ఈ చర్చ్ కన్స్ట్రక్షన్ ఆపుకోవాలి, సో that వీళ్ళకి ఈ అడ్వాంటేజ్
ఇంటెన్షనల్గా కావాలని చేశారు.
వస్తుందన్న ఆలోచనతోటి మనకు ఇదంతా చేసినట్లు తెలుస్తుంది. సో టోటల్ గా దీనికి సంబంధించి మనకి అడిషనల్ ఎస్పీ శ్రీనివాస్ గారు అండ్ మనకి టెక్కలి డిఎస్పీ, అప్పటి టెక్కలి డిఎస్పీ మూర్తి గారు ఎవరైతే ఉన్నారో ఆయన రిటైర్ అయిపోయారు ఇప్పుడు. సో ఆయన కావచ్చు, శ్రీకాకుళం డిఎస్పీ వివేకానంద కావచ్చు, and other team C Is S Is అందరూ కూడా టోటల్ గా మనకి తొమ్మిది టీంలు ప్లస్ టెక్నికల్ టీమ్స్. సో వీళ్ళందరూ ఇది వర్క్ చేసి మనకి ఇది ఫైనల్ గా దీన్ని ఒక కంక్లూజన్ కి తీసుకురావడం జరిగింది. సో మన రిక్వెస్ట్ ఏంటంటే పబ్లిక్ కావచ్చు అండ్ అదర్ రిలీజియస్ హెడ్స్ కి కావచ్చు, మత పెద్దలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకందరికీ కావచ్చు, వాళ్ళ పర్సనల్ మోటివ్స్ తోనో లేదా ఇంకొక దాంతోనో ఇట్లా మనం రిలీజియస్ కి ఇబ్బంది పెట్టేలా మనము బిహేవ్ చేస్తాము, ఆ రిలీజియన్ కి సంబంధించిన విషయాల్లో ఒకరిపైన ఒకరికి కోపాలు పెంచేలా మనకి బిహేవ్ చేస్తామంటే మాత్రం ఖచ్చితంగా మనం దాన్ని సీరియస్ గా తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళపైన స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం కూడా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. సో మన రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి ఈ జిల్లాకు సంబంధించి మనకి మత సామరస్యానికి సంబంధించి ఏదైతే ఉందో అది మనం పోగొట్టకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. సో నా రిక్వెస్ట్ మీడియా ద్వారా పబ్లిక్ కి అందరికీ కూడా దయచేసి ఇది అర్థం చేసుకొని కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ అడిషనల్ గా ఏంటంటే మనకి ఈ కేసు ఇన్ని ఒక two weeks time, two two to fifteen days twenty days time పట్టడానికి కారణం ఏంటంటే
పరిస్థితి ఎలా ఉందండి. కాబట్టి ఇక్కడ ఎస్పీ గారు కూడా చెప్పారండి, మీ దేవాలయాల దగ్గర వీలైతే సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకోమన్నారు. అయినా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు. అయినా ఎలా చేయడం అనేది ఎంతవరకు కరెక్టో కూడా ఒకసారి ఆలోచన చేయాలండి. అయితే నా వీడియోలు చాలామంది హిందువుల కంటే అన్యమతస్తులు ఎక్కువ చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ఒక క్రైస్తవ పాస్టరు తా ఆయనతో పాటు ఇద్దరు రోజు బొలెరోతో వెళ్ళి ఇలా చేస్తున్నారు. అయితే నా వీడియో చూసిన క్రైస్తవ సోదరులు ఎవరిని ఉంటే సోదర సోదరుమణులు కానీ అసలు దీని మీద మీ అభిప్రాయాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, ఇది ఎంతవరకు కరెక్ట్ ఇది అని. అదేవిధంగా హిందువులు కూడా కామెంట్ బాక్స్లో చూసి ఇది సమంజసమా కాదా, ఏంటి ఎలా జరుగుతుంది. అదే కాకుండా ఇప్పుడు చూడండి, కుంభమేళాకి దాదాపుగా అరవై కోట్ల మంది జనాభా వెళ్ళారంటండి అంచనాగా. పైగా అరవై కోట్ల జనాభా అంటే మన దేశ జనాభా నూట నలభై కోట్లు అంటే దాదాపు చాలామంది అరవై కోట్లు అంటే ఇరవై ముప్పై కోట్ల మంది ఏదో కారణాల చేత కారణాల వల్ల అక్కడ ఇబ్బందుల వల్ల ట్రాఫిక్ ఇబ్బంది వల్ల చాలా వెళ్ళలేకపోయారండి. కానీ ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయమైన సంఘటనలు కూడా జరగలేదు. అరవై కోట్ల మంది జనాలు వెళ్ళినా సరే ఏ ప్రార్థనా మందిరం మంది కూడా ఎటువంటి ఇటువంటి నీచమైన పనులు చేయలేదు. అది హిందువులకు ఉన్న అది డెడికేషన్ అని నా అభిప్రాయం. కాబట్టి మళ్ళీ ఇటువంటి పునరావృతం కాకుండా ఆ క్రైస్తవ పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఒక ఇటువంటి వాళ్ళకే క్రైస్తవ సోదరులే వాళ్ళు బుద్ధి చెప్పి మళ్ళీ భవిష్యత్తులో ఇటువంటి మత విద్వేషాలు లేకుండా, ఇటువంటి ద్వేషాలు లేకుండా ముందుకెళ్ళి ఆలోచన చేస్తే క్రైస్తవ పాస్టర్లు కూడా అటువంటి వాళ్ళకి సపోర్ట్ చేయకుండా మీరు ఎప్పుడైతే ఖండించారో భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటి జరగకుండా కట్టడి చేయొచ్చు. ఓకే అండి, జై శ్రీరామ్, భారత్ మాతకి జై.